ఇట్టి సాక్ష్యాలన్నింటినీ దేవుడు సమయములన్నిటికీ దేవుడు సహాయం చేయలాగున. అలాగే దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళదాం. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాలు తెరవబడినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము. అయితే ఆత్మఫలాలు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ నేను తీసుకునే అంశము ఆత్మ ఫలాల్లో మూడవది అనగా సమాధానము. నిజముగా మన జీవితాల్లో సమాధానముతో మనం నిలబడుతున్నామా? నిజముగా సమాధానము కలిగి మనము నిలబడుతున్నామా లేదా అనేది ఒక్కసారి మనకు మనం ఆలోచించినట్లయితే ప్రియులారా, దేవుడు ఏమంటున్నాడంటే ఈ 9 ఆత్మ ఫలాల్లో ప్రాముఖ్యముగా మనము పాటించవలసినవి అందులో మనకి 5 కనపడుతున్నాయి. అందులో మనకి ఏం కనపడుతున్నాయి? 5 ప్రాముఖ్యమైనవి అనేది మనకి ఉంటున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే దేవుడు ఇక్కడ మనకి ఈ 9 ఆత్మఫలాలు ఎందుకు ఇచ్చాడంటే, పరిశుద్ధాత్మ దేవునితో కలిసి మనము జీవింపబడుతున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవునితో నువ్వు సంబంధముగా కలిగి ఉన్నప్పుడు ఈ 9 ఆత్మ ఫలాలు అనేది దేవుడు నీలో ఉంచి ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందులో మనం చూస్తున్నట్లయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం ప్రాధాన్యతగా చూస్తే సమాధానం అనేది మనందరి జీవితంలో ఉండాలి. సమాధానం అనేది మనందరి జీవితంలో ఉండాలి. ఎందుకో తెలుసా? సమాధానం లేని జీవితము ఎంత ముందుకు వెళ్దామన్నా కానీ వాడు ముందుకు వెళ్తాడు, కానీ సమాధానముతో వాడి జీవితం అనేది కొనసాగించలేకుండా పోతూ ఉంటాడు.
సమాధాన పడి ఉన్నప్పుడు అంటే ఇతరులతో నువ్వు ఎప్పుడైతే సమాధానం పడి ఉంటావో, ఇతరులతో నువ్వు ఎలాగైతే సమాధానం కలిగి నువ్వు జీవింపగలుగుతూ ఉంటావో, అప్పుడు ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీకు సమాధానమై నడుచును అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఆత్మ ఫలాలన్నింటిలో చూస్తే ప్రేమ ప్రాముఖ్యము, ప్రేమ అనేది ప్రాముఖ్యము. ప్రేమ లేకపోతే ఏ మనుష్యుడు ముందుకి వెళ్ళగలుగుతామా చెప్పండి? ఒకరికి ఒకరు సంబంధం అనేది కలిపేదే ఈ ప్రేమ. మనిషికి మనిషికి సమాధానము చూపించేది ఏది? ప్రేమ. మనకి ఈ ప్రేమ ఉంటే దేవుణ్ణి ప్రేమతో మనం ముందుకి కొనసాగింపబడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమతో నువ్వు ఎలాగైతే నడుస్తావంటే, ప్రేమ అనేది దేవుని అంటే మానవుడికి ఉండే ప్రేమ కంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చే ప్రేమ అనేది ఈ 9 ఫలాల్లో మొదటి ఫలము దేవుడు ప్రేమతో నింపి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకనగా ప్రియులారా, మనం ఏం చేయాలంటే ఈ ఆత్మ అనేది ప్రేమతో మనం నింపబడినప్పుడు సంతోషముగా ఉంటాము. అలాగనే సమాధానము కలిగి మనం ఇతరులతో నడుచుకుంటాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏం చేస్తున్నాం అంటే మనము సంతోషంగా ఉంటున్నాము, కానీ సమాధానము పడుకుంటూ మనం నిలవలేకపోతున్నాం. ఇటు ప్రేమతో జీవిస్తున్నాము, ఇటు సంతోషముతో జీవిస్తున్నాము, కానీ సమాధానం అనేది ఒక్కొక్కరికి సమాధానం అనేది లేకుండా పోతున్నది. అదే అంటున్నాడు దేవుడు ఇక్కడ, నువ్వు సమాధాన పడి ఉన్నప్పుడు, ఎప్పుడు నువ్వు సమాధానం ఎప్పుడైతే ఉంటావో, సమాధానముతో నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు నీ జీవితంలో కార్యము చూడగలను అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటున్నాడంటే, మన సమాధానము ఎలా ఉంటదంటే, ఒకని ఎడలను సమాధాన పూర్వకముగా, ఒకడు నిన్ను తిట్టినా కానీ వానితో నువ్వు ఎలా ఉండాలంటున్నాడు దేవుడు? సమాధానముగా ఉండమంటున్నాడు. వాడు తిట్టాడని నేను తిట్టుకుంటూ ఉంటే, వాడు నన్ను ఎట్టబడితే అట్లా అన్నాడని నువ్వు కూడా అదే విధంగా వాడిని అంటే మీ ఇద్దరి మధ్యలో సమాధానం అనేది ఉంటదా? ఉంటదా చెప్పండి? అలాగనే మనిషికి మనిషికి సమాధానం లేకపోతే నీకు దేవునికి మధ్య ఎలా సమాధానం కలిగి ఉంటది? ఒక్కసారి ఆలోచించండి.
ఇక్కడ మనిషికి మనిషికే సమాధానం నువ్వు తీసుకోలేకపోతే సమాధానము ఎలా వస్తూ ఉంటది అంటున్నా. నేను వేసే క్వశ్చన్ ఇదే, నీకు దేవునికి సమాధానము కావాలంటే మనిషికి మనిషికి మధ్య సమాధానము కలిగి ఉండాలంటున్నాడు దేవుడు. నిజంగా మన కుటుంబంలోనే మనకి అంటే మన కుటుంబంలోనే మన పిల్లలతో కావచ్చు, మన భార్యతోనే కావచ్చు, లేకపోతే మన అత్తమామతోనే కావచ్చు, సమాధానము లేకపోతే మన జీవితం ఎలా ముందుకు సాగిద్ది? మన జీవితం ఎలా ముందుకి సాగిద్ది? అందుకే అంటున్నాడు ఇక్కడ నువ్వు సమాధాన పూర్వకుడిగా నిలబడి ఉండమంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, మనం ఏం చేయాలంటే యేసు క్రీస్తు ప్రభు వారు చెప్పినట్టుగా మనం సమాధానము కలిగి నడవాలి. సమాధాన పూర్వకముగా నువ్వు ఎప్పుడైతే జీవించగలుగుతావో, సమాధాన పూర్వకముగా నువ్వు ఎప్పుడైతే నడవగలుగుతావో, ఈ సమాజంలో నీకు ఒక మర్యాద ఉంటది, ఈ సమాజంలో నీకు ఒక రెస్పెక్ట్ అనేది కలుగుతది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నువ్వు సమాధానముతో లేకుండా ఇచ్చలవిడిగా నువ్వు ఉంటంటే ఏ ఒక్కడైనా నీకు మర్యాద ఇస్తాడా? ఏ ఒక్కడైనా నిన్ను గౌరవపూర్వకంగా పిలుస్తాడా? చెప్పండి. ఎవరు పిలవరు. ఎందుకంటే మనం ఏం చేస్తున్నామంటే సమాధానముతో కలిగి దేవుని ప్రేమతో దేవుని సమాధానముతో నువ్వు నడవగలిగినప్పుడు అప్పుడు ఈ లోకము నీకు మర్యాద ఇస్తూ ఉంటది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మొదటి మాటకు వస్తున్నాను. దేవుడు సమాధానమును అనుగ్రహించబడి ఉండాలి. మనకేం కావాలి? దేవుని సమాధానము అనుగ్రహం మనకు కావాలంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవునికి మనకి మధ్య సమాధానం అనేది కావాలి. దేవుడు ఒకవైపు నువ్వు ఒకవైపు వెళ్తే అది కుదిరిద్దా చెప్పండి? దేవుడు ఒకవైపు వెళ్తున్నాడు, నువ్వు ఒకవైపు వెళ్తుంటే నీ యొక్క మధ్య సమాధానం అనేది ఏడ కలుగుతుంది? సమాధానం అనేది ఏడొస్తుంది మన మధ్యలో? అందుకే అంటున్నాడు ఇక్కడ మనం చూస్తున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే దేవునికి మనకి మధ్య ఏం కలిగి ఉండాలంట? సమాధానము కలిగి ఉండాలంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఆ రెండో తెస్సలోనికి రాసిన పత్రిక, రెండో తెస్సలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయము రెండో తెస్సలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయము వచనాన్ని మనం చదువుకున్నాం.
సమాధానకర్తయగు ప్రభువు
సమాధానకర్తయగు ప్రభు
తానే ఎల్లప్పుడూ
తానే ఎల్లప్పుడూ
ప్రతి విధము చేతను
ప్రతి విధము చేతను
సమాధానం అనుగ్రహించునుగాక.
మీకు సమాధానము అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ప్రభు మీ అందరికి తోడుగా ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మొదటిగా మనం చూస్తున్నట్లయితే దేవుడు సమాధానము అనుగ్రహించును. దేవుడు సమాధానాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. నీకు ఎప్పుడైతే సమాధానాన్ని నీ జీవితంలో ఉంచి ఉన్నాడో, ఎక్కడుంచి ఉన్నాడు? నా జీవితంలో ఉంచాడు దేవుడు. నా జీవితంలో సమాధానం ఉంచాడు. నా జీవితంలో దేవుడు ఏమిస్తున్నాడంటే, ఆయన ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేత మీకు సమాధానము అనుగ్రహించునుగాక అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీకు ఎల్లప్పుడూ దేవుడు ఏం కలగజేస్తానంటున్నాడు? ఏ సమాధానం అనేది దేవుడు నీకు ఎల్లప్పుడూ అనుగ్రహించబడుతున్నా అంటున్నాడు దేవుడు. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే, ఒక ఉద్దేశపూర్వకంగా మనం చూస్తున్నట్లయితే, దేవుడు నీకు సమాధానము ఏ విధముగా నీకు కలగ చేస్తాను అంటున్నాడంటే, ఆయన నీ ప్రతి దినము అంటే ప్రతిరోజు ఎల్లప్పుడూ నీకు సమాధానము దేవుడు అనుగ్రహిస్తాడు. మన జీవితాల్లో, మన మనిషి జీవితంలో ఉన్నదే సాధ్యమైనదే ఇది. కోపం వస్తే ఆ కోపాన్ని అంతా మనం ఏం చేస్తాం? దాన్ని బయటికి ఎల్లగక్కుతూనే ఉంటాం. మన ఒంట్లో నుండి పొగలు వస్తున్నాయి. దేని చేత? కోపము చేత అవన్నీ బయటికి వస్తూనే ఉంటున్నాయి. కానీ అక్కడ మనం మర్చిపోతున్నాం. ఏం మర్చిపోతున్నాం? సమాధానం అనేది మనము మర్చిపోతున్నాం. గమనించండి ప్రియులారా, నువ్వు ఎప్పుడైతే సమాధాన పూర్వకంగా దేవుని యందు నిలబడగలుగుతావో, సమాధాన కర్తగా నువ్వు ఎప్పుడైతే యేసు క్రీస్తు వారి యందు నువ్వు నిలవగలుగుతావో, అప్పుడు ఏమంటున్నాడంట? ఏమంటున్నాడు దేవుడు? నీకు నేను సమాధానం అనుగ్రహించును అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటి నుండి ఎవరికైతే నీకు నీ మధ్యలో సమాధానం లేకుండా ఉన్నదో, నీ ఇరుగు పొరుగు వారితోనే కావచ్చు, లేకపోతే నీ కుటుంబ సభ్యులతోనే కావచ్చు, లేకపోతే నీకు నీ దేవునికి మధ్య సమాధానం లేకపోతే ఈ దినము నుండి నువ్వు దేవుని ఎదుట సమాధాన పూర్వకముగా నువ్వు దేవుని అడిగినట్లయితే దేవుడు నీకు ఎల్లప్పుడూ సమాధానము ఏం చేస్తానంటాడు? అనుగ్రహిస్తానంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకంటున్నాడు ప్రియులారా, మనం ఏం చేయాలంటే ఎప్పుడైతే సమాధాన కర్త దేవుడు నీకు ఎల్లప్పుడూ సమాధానము నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. ఏం చేస్తానంటున్నాడు దేవుడు? నీకు సమాధానము ఇస్తానంటున్నాడు. నీకు సమాధానము కావాలంటే నువ్వు దేవుని దగ్గరకు వచ్చి అడుగు. నీకు సమాధానము కావాలంటే నువ్వు ఎవరో దగ్గరకు పోయి నువ్వు అడగాల్సిన అవసరం లేదు. నీవు నీ తండ్రి ఎదుట నువ్వు అడిగినప్పుడు దేవుడు నీకు ఎల్లప్పుడూ నీకు ఏం చేస్తానంటున్నాడు? సమాధానము ఇస్తానంటున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసును నువ్వు ఎల్లప్పుడూ సమాధానము కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? సమాధానము కలిగి ఉండాలి. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. కాబట్టి మనం ఏం చేయాలంటే యేసు క్రీస్తు ప్రభు వారి ఎదుట సమాధాన పూర్వకముగా నువ్వు ఏం ఉండాలి? ఏమై ఉండాలి? సమాధాన పూర్వకముగా నువ్వు దేవుని ఎదుట, అలాగనే ఈ సమాజం ఎదుట నువ్వు సమాధాన పూర్వకముగా నువ్వు నిలబడగలిగినట్లయితే ఎల్లప్పుడూ దేవుడు నీకు సమాధానము దయచేయును అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగనే కింద చూస్తే దేవుడు ఏమంటున్నాడు? యెహోవా నీకు తోడై ఉండును గాక అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు నీకు సమాధానం వస్తుందంట? ఎప్పుడు నీకు సమాధానం వచ్చిన తర్వాత దేవుడు నీకు తోడై ఉంటాను అంటున్నాడు. అర్థమవుతుంది ఇక్కడ మనకి? అంటే నువ్వు సమాధానముతో లేకపోతే దేవుని తోడు నీకు ఉంటదా? ఉంటదా చెప్పండి? మనం ఒక్క చేతితో చప్పట్లు కొట్టలేస్తామా? ఒక్క చేతితో మనం క్లాప్స్ అనేది రాదు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటాం. అందుకే అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు, నీ జీవితంలో సమాధానం లేకపోతే దేవుని యొక్క తోడు అనేది నీకు దూరముగా పారిపోతూ ఉంటదంట, దూరముగా వెళ్ళిపోతది. నువ్వు దేవునికి దూరంగా ఉంటావు, దేవుని తోడు కూడా నీకు ఏమైతుంది? దూరమై ఉంటది. అందుకే అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు, మనం బహు జాగ్రత్త కలిగి ఉన్నామంటున్నాడు దేవుడు. బహు జాగ్రత్త కలిగి నువ్వు సమాధానముతో నడవగలిగినప్పుడు దేవుని తోడు నీకు దగ్గరగా ఉంటానంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా. మనకి సమాధానం ఏర్పడాలంటే నువ్వు దేవునికి సమాధానకర్తగా నువ్వు దేవుని ఎదుట నువ్వు నిలవగలిగితే, సమాధాన పూర్వకముగా నువ్వు దేవుని ఎదుట నిలబడగలిగితే అప్పుడు నీకేం కలిగిద్ది అంటున్నాడంటే దేవుడు ఆయన నీకు తోడై ఉండును. ఎవరు తోడై ఉంటాడు? దేవుడు నాకు తోడై ఉంటాడు, నా తండ్రి నాకు తోడై ఉన్నాడంట. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. మనం గర్వంగా చెప్పుకోవాలి, ఎవరు నాకు తోడు అవసరం లేదు, నా తండ్రి తోడు నాకు అవసరం అని మనం చెప్పుకోవాలి. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి తోడు అవసరం మనకి? ఈ సమాజంలో మనం చూస్తున్నట్లయితే దేవుని తోడు ఎంతైతే నీ కుటుంబం తోడు అంతే ఉండాలి. కానీ పరలోక రాజ్యములో నా తండ్రి తోడు తప్ప మరి ఏ తోడు నాకు అవసరం లేదు. అందుకే అంటున్నాడు, నువ్వు సమాధానముతో దేవుని ఎదుట నిలబడగలిగినప్పుడు, సమాధానముతో దేవుని పట్ల నువ్వు ఉన్నప్పుడు, అదే సమాధానము నీ ఎదుట దేవుని తోడుగా ఉండబోతున్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, మనం ఏం చేయాలంటే దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. ఏమనుగ్రహిస్తున్నాడంట? సమాధానాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఆ అనుగ్రహానికి మనం ఏం చేయాలంట? ఏం చేయాలి? దానికి న్యాయముగా నువ్వు నిలబడి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేనికి నువ్వు న్యాయముగా నిలబడాలంటే సమాధానానికి నువ్వు న్యాయముగా నిలబడగలిగినప్పుడు, ఎప్పుడు సమాధానానికి నువ్వు న్యాయముగా నిలబడినప్పుడు అదే సమాధానము నీకు తోడై ఉంటది అంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, మనం గమనించాల్సింది ఏంటంటే, అయ్యా నువ్వు నాకు తోడై ఉన్నప్పుడు, నువ్వు నాకు నీడగా ఉన్నప్పుడు, నువ్వు నాకు సమాధానముగా నువ్వు నన్ను నడిపిస్తున్నప్పుడు నాకంటూ నీకు ఎవరు లేరు. నువ్వు నాకు తోడై ఉంటే చాలు, నువ్వు నాకు నీడగా ఉంటే చాలు, నువ్వు నా ఎదుట ఆ ఉన్నతమైన వాడిగా నన్ను ఉంటే చాలు, అంతకు మించి నాకేది అవసరం లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, మనం ఏం చేయాలంటున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వాక్యము బట్టి, ఆయన వాక్యమును బట్టి నువ్వు నడిపింపబడుతున్నప్పుడు, ఆయన వాక్యము చేత నువ్వు నడిపింపబడుతున్నప్పుడు నువ్వేం చేస్తావంటే ఆ వాక్యము నిన్ను దినదినము ఏం చేస్తుంది? బలపరుస్తూ ఉంటది. Praise the lord. హల్లెలూయా. అలాగనే మనం చూస్తున్నట్లయితే దేవుని యొక్క సమాధానము నీకు అనుగ్రహం కావాలంటే నువ్వేమని ప్రార్థన చేయాలి? ఏమని మనం ప్రార్థన చేయాలి అక్కడ? అయ్యా నీ సమాధానము నాకు దయచేయు, నీ సమాధానము లేకపోతే నేను ముందుకి వెళ్ళలేను.
కనుక ప్రియులారా, మనం ఏం చేయాలంటే యేసు క్రీస్తు ప్రభు వారిని బట్టి మనం ముందుకి నడిపింపబడుతూ ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే రెండో మాటకు చూస్తున్నాను. రెండో మాట మనం చూసుకున్నట్లయితే, సమాధానము కలిగి ఉంటే ధన్యులు. సమాధానము కలిగి ఉంటే ధన్యులు. అదే దేవుడు అంటున్నాడు ఇక్కడ, నువ్వు సమాధానముతో ఎలా ఉంటావు? నువ్వు సమాధానముతో ఉంటే నీ జీవితము ధన్యం అంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మనం చూస్తున్నట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వాక్యాన్ని మనం చదువుకుందాం.
సమాధానపరచువారు ధన్యులు.
ఏం కలగంట? సమాధాన పరుచువాడు ధన్యుడు,
వారు దేవుని కుమారులు
వారు దేవుని కుమారులని అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే.
హింసింపబడువారు ధన్యులు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది? ఏమని సెలవిస్తుంది దేవుని యొక్క వాక్యము అంటే, సమాధానము కలిగి ఉంటే ధన్యులు అంటున్నాడు దేవుడు. ఏం కలిగి ఉంటే?